ఇద్దరు వ్యక్తుల మధ్య శారీరకమైన అవసరాలే ప్రేమనుకుంటే అది చాలా తప్పు. ప్రేమకు దాహం ఎక్కువ, అది ప్రేమతో మాత్రమే తీరుతుంది, కోరికలతో తీరదు. అర్థమైతే ఆ ప్రేమ విలువ తెలుస్తుంది. నిన్ను ఎవరైనా ప్రేమిస్తాను అంటే కారణాలు చెప్పి వదిలించుకోవాలని చూడదు. ఎందుకంటే ఆ ప్రేమను నువ్వు ఎన్ని కోట్లు పెట్టినా కొనలేవు. అలాంటి వ్యక్తిని మీరు ఎవరైనా పోగొట్టుకుంటే నీ అంత దురదృష్టవంతులు ప్రపంచంలో ఇంకా ఎవరూ ఉండరు. సంపాదన అంటే ఒక డబ్బే కాదు, అందులో ప్రేమ కూడా ఉంది. నువ్వు డబ్బు సంపాదించగలం, బంగారం సంపాదించగలం, ఆస్తులు సంపాదించగలం. ఒక వ్యక్తి మనసులో సంపూర్ణమైన ప్రేమను సంపాదించాలంటే అది జన్మ జన్మల పుణ్యం చేసుకుంటే కానీ సంపాదించలేం. దానికి ఒక అర్హత ఉండాలి. దాన్ని నువ్వు పోగొట్టుకున్నావు అంటే నీలాంటి నిత్య దరిద్రుడు ప్రపంచంలో ఎక్కడా ఉండడు. ఇది నేను హృదయంతో మాట్లాడుతున్న మాటలు, మనసుతో చెప్తున్నటువంటి మాటలు. ఒక్క ప్రేమతోనే ఏదైనా సాధించగలం. భగవంతుడి అనుగ్రహం అయినా, అమ్మ ప్రేమనైనా, మంచి స్నేహితుల ఆత్మీయులనైనా, ఎవరినైనా నీ పుట్టుక ప్రేమతోనే ముడిపడి ఉంది. నీ ముగింపు కూడా ప్రేమతోనే ముడిపడి ఉండాలని కోరుకో. అట్టి మంచి సంబంధ బాంధవ్యాలను ఎప్పుడూ కూడా విడవద్దని ఆశిస్తూ జై హింద్.